మిత్రులారా, FLN Telugu బోధనా పద్ధతిలో 1వ తరగతి తెలుగు వాచకం తీసుకున్నట్లయితే ఇక్కడ ఈ బుక్ యొక్క థీమ్ ఏంటి, ఏ విధంగా బోధించాలి, ఈ బుక్ యొక్క విశిష్టమైన లక్షణాలు ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇవి సంసిద్ధతా పాఠాలు. సహాయం, సహాయం అనే సంసిద్ధత పాఠాలు. ఎటు నుంచి ఎటొచ్చినా కొత్తగా అప్పుడప్పుడే బడికి వచ్చిన విద్యార్థికి ఈ సంసిద్ధత పాఠాలు చిత్రకథల ద్వారా మనం బాగా మాట్లాడించడానికి దోహదపడతాయి. ఆ తర్వాత తనకు పరిచయం ఉన్న కుటుంబంలో పనులు చేసే విధానం అంతా ఈ పని చేద్దామనే పాఠంలో చూసి ఊహించుకొని మాట్లాడతాడు. విద్యార్థులతో మమేకమై ఆడుకుంటూ ఉన్న వయస్సు కాబట్టి అక్కడ ఆడుకుందామనే పాఠం ద్వారా చిన్నారికి ఎన్ని ఆటలు తెలుసు, ఏమేం తెలుసు అనేవి తెలుసుకుంటాం. అలాగే ఇంకొంచెం బయటికి వెళ్ళి గ్రామం పరిధిలో వాగు, చెరువు అక్కడ వెళ్ళి చూసి ఉంటాడు కాబట్టి ఈత కొడదాం అంటే నీళ్ళల్లో ఈత కొట్టాలనే కాన్సెప్ట్ కూడా అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత మెల్లగా బడికి పోదాం, ఇక బడి వయసు వచ్చిందిరా బాబు నీకు, బడికి పోదామంటూ సంసిద్ధత పాఠాలు ఉంటాయి. ఆ తర్వాత అసలైన పాఠాల్లోకి వెళ్తాం. ఇవే మన సిలబస్. అన్ని పాఠాలు బొమ్మలతో పదాల పేర్లు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తబలా, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊడ, దండ, ఈత, మంచం, ఓడ, ఆ తర్వాత కాకరకాయ, గీతల అంగి, మూకుడు, ఇటుక, ఎలుక ఏనుగు, తేనెటీగ, కొంగ, మైదాకు, సింహం, జింక, పాఠశాల, జషం, రథం లాంటి పాఠ్యాంశాలు మనకు తెలుగులో ఇవ్వబడ్డాయి. మనము రాగయుక్తంగా పాట పాడించడము ఇవన్నీ చేస్తూ తబల పదాన్ని పరిచయం చేసి త, బ, ల అనే మూడు అక్షరాలను విడివిడిగా ధ్వని గుర్తింపు, అక్షర గుర్తింపు చేయిస్తాం. దానికంటూ మనకు ప్రోగ్రాం ఉంది.
హ్యాండ్ బుక్ ఉంది. అందులో ఉన్నటువంటి లెసన్ ప్లాన్ ప్రకారం కూడా, పీరియడ్ ప్లాన్ ప్రకారం మనము వెళ్తూ చేయిస్తాం. ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవే కాక మనకు వర్క్ బుక్లో కూడా ఎప్పటికప్పుడు యాక్టివిటీస్ ఉన్నాయి. మరి ఎటొచ్చి మనకు ఈ పాఠాలు అవుతున్నప్పుడు కొద్ది మధ్యలో పాఠాలకు వెళ్ళినాక కూడా మనం ఒకటి చేయాల్సి వస్తుంది. అదేంటంటే ఈ బొమ్మలన్నీ ఇక్కడ చూసినాం కదా, ఈ బొమ్మలు ప్రతిసారి మనకు ఉంగరం గా నేర్పించాలనుకోండి, ఉంగరంలో గా ఉంటుంది కదా అని చెప్పాల్సి వస్తుంది. ఉంగరం అంటే గుర్తుకు రాదు అబ్బాయికి. ఉంగరం వెంటనే నోట్బుక్లో కానీ బోర్డు పైన కానీ మనం గీయడానికి సంసిద్ధంగా ఉండాలి. మరి బొమ్మ గీయడం ఉంగరం కష్టమా? చాలా ఈజీ. కానీ అలాగే అన్ని బొమ్మలు కూడా గీయగలగాలి. మరి ఇవన్నీ టీచరు గ్రాఫికల్ రీడింగ్ అంటే పిక్చర్ రీడింగ్ చెప్పాలి. ఈ పిక్చర్ రీడింగ్తో ఏమొస్తుందంటే ఒక పదం పిక్చర్గా గుర్తించుకుంటాడు. ఫస్ట్ ఈ సవరం ఉంది కదా, సవరం, ఇది సవరం అని మనం చెప్పే పాఠం ద్వారా అర్థమైపోతుంది. ఈ సవరం ఎందుకు ఉపయోగిస్తారు, ఎవరు ఉపయోగిస్తారు అనేది తెలిసిపోతుంది. సవరం, ఈ బొమ్మ పక్కనే సవరం అని రాస్తాం కదా, సవరం ఈ బొమ్మను చూడంగానే ఈ పదం సవరం అని గుర్తుపెట్టుకొని ఈ బొమ్మ లేనప్పుడు కూడా సవరం ఈ పదాన్ని గ్రాఫికల్ రీడింగ్ చేస్తాడు కాబట్టి సవరం అని గుర్తుపెట్టుకుంటాడు. ఆ విధంగా సవరం అని మొత్తం పదాన్ని గుర్తుపెట్టుకున్నాక దాన్ని విడగొట్టి ఇది సా, ఇది వా, ఇది రం అని చెప్పాలి. ఈ విధంగా నేర్పించడానికి మనకు కొంచెం ఆర్ట్ వేసుకోవడానికి దీనిపైన డ్రాయింగ్ నాలెడ్జ్ అవసరం. మరి ఈ విషయమై మీకు ఏ విధంగా డ్రాయింగ్ వేయాలి అనేది ఇవన్నిటినీ కొద్ది సమయంలోనే మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూడగలిగితే గీస్తూ చూపిస్తాను. అలాగే తబలా, ఇదేంటిది? తబలా. మనకి ఈ విధంగా విద్యార్థి గుర్తుపెట్టుకునేటట్లు పిక్చర్ గీయాలి. ఆ తర్వాత కంజర, కంజర పాఠం చెప్పేటప్పుడు, తర్వాత పదాలు రాయించేటప్పుడు మనకు బోర్డు పైన గీయడానికి కానీ ఈజీగా ఇట్లా కంజర గీయచ్చు. కంజర. ఆ తర్వాత మిత్రులారా, ఆట పిక్చర్ ఈ విధంగా ఉంది. ఇక్కడ పాప తొక్కుడు బిళ్ళ ఆడుతున్నట్టుగా ఉంది. ఈ పిక్చర్ గీయడం అంటే చాలా కష్టం కొంచెం. అవనికి మనం మొదటి నుంచే ఇట్లా అలవాటు చేయొచ్చు. ఆట రాసినప్పుడల్లా ఒక అబ్బాయి సింపుల్గా గీయడం మనం నేర్చుకోవాలి. ఆట ఆడుతున్నాడు వీడు అని తెలపాలి వాళ్ళకి. ఎట్లా? ఇట్లా గీసి ఒక బ్యాట్ ఇచ్చేసి, బాల్ ఇచ్చేసి, ఈ అబ్బాయి ఆట ఆడుతున్నాడు, క్రికెట్ ఆట ఆడుతున్నాడు, ఆట అని ఇట్లా గీయచ్చు. ఎందుకంటే అది కష్టంగా ఉంది కాబట్టి మనం సింప్లిఫికేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఉంగరం, ఉంగరం ఎట్లా? రౌండ్గా గీసి ఇక్కడ ఒక వజ్రాన్నో రౌతునో పెట్టాలి. ఇదే ఉంగరం అయిపోతుంది. ఉంగరం, ఉం గ రం. అదేవిధంగా తర్వాతి పాఠంలోకి వస్తే కొంచెం ఓపికగా చూస్తే అన్ని విషయాలు చర్చించుకుందాం. ఇక్కడ శనగ, శనగ ఇట్లా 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 నేనైతే ఇట్లా గీస్తున్నా. శనగకాయలు గీసేసి ఆకులు. ఇది శనగ, శనగ చెట్టు చిన్నగా ఉంటుంది చేలల్లో. ష న గ శనగ. తర్వాత అనప, అనపకాయ ఉడకబెట్టుకొని తింటాం కదా, ఇదే అనపకాయ. గింతే అనపకాయలు గీస్తే అయిపోయాయి అనప. ఇక సవరం, సవరం ఇక్కడ మన బుక్ లోపట అమ్మాయి తల ఇచ్చి తర్వాత మనకు సవరం కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొదట పరిచయం చేసేటప్పుడు, పాఠం చెప్పేటప్పుడు యూజ్ చేసుకుంటాం. అసలు సవరం అంటే ఏందో ఇక్కడ గీసేస్తే అయిపోతుంది. సింపుల్ సవరం. ఈ వెంట్రుకలు, ఇది సవరం రా సవరం అంతే. ఆ తర్వాత ఊడ పాఠం ఉంది. ఊడ, ఊడ ఎలా గీయాలి? ఊడలు ఎక్కడుంటాయి? చెట్టుకు ఉంటాయి. ఏ చెట్టుకు ఉంటాయి? మర్రి చెట్టుకు ఉంటాయి. మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంటుంది కదా. ఇట్లా మొదలు గీసుకొని ఇట్లా కొమ్మలు ఇచ్చుకోవాలి. ఇక్కడ కొమ్మలు ఇచ్చుకొని ఇక్కడ పెద్ద చెట్టు వేసేసి దీనికి ఇవి ఊడలు, ఊడ.
ఊడ అని ఫోకస్ చేయాలి. ఇక్కడ ఏమేమి అయిపోయినాయి మనకు? తబలా, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊడ అయిపోయింది. తర్వాత దండ. దండ చాలా సింపుల్గా దండ గీయచ్చు మనం. ఇట్లని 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 ఇట్లా పూలలాగా చేసేస్తే అయిపోయా దండ. ఇదేంటి? దండ. దండ తర్వాత ఈత. ఈత ఎట్లా గీయాలి? ఈత అబ్బాయి ముఖం గీయాలి, తల, కన్ను, ముక్కు, చెవులు పెట్టేసి ఒక చెయ్యేమో ఇట్లుంటుంది ఈతకు, ఇంకొక చెయ్యేమో ఇట్లుంటుంది ఈత కొడుతున్నప్పుడు పొజిషన్. ఓకేనా? ఇక మధ్యలో ఏమొద్దు, కాలు ఒక ఇట్లా లేచి ఉంటుంది, ఇంకొక కాలు కిందికి ఉంటుంది. అయిపోయి. ఇవన్నీ నీళ్ళల్లో ఉన్నాడు వాడు కాబట్టి ఈత. ఈత తర్వాత మంచం. ఈత తర్వాత ఏముంది మనకు? మంచం పాఠం ఉంది కాబట్టి మంచం ఈజీగా ఇట్లా కొంచెం క్రాస్ దీర్ఘ చతురస్రం వేసుకొని ఇక్కడ మంచం కోళ్ళు పెట్టేసి ఒక పిల్లో ఇయ్యాలి. ఇది మంచం. మంచం. ఆ తర్వాత ఓడ. ఓడ ఎట్లుంటుంది? పెద్ద ఓడ ఇట్లుంటుంది, పడవ కాదు ఇది, ఓడ. ఇందులో వేల మంది కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పెద్ద పెద్ద సముద్రాల్లో పోతుంటుంది. ఇదే ఓడ. ఈ ఓడ లోపల పెద్ద పెద్ద గదులు, భవంతులు ఉంటాయి. ఇక్కడ ఒక పొగ గొట్టం కూడా ఉంటుంది. ఇది ఓడ. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కొంచెం ఆగుదాం. ఇక్కడ ఆగి మీకేం చెప్పబోతున్నంటే ఈ బుక్ యొక్క థీమ్ ఏంది, ఏమేం నేర్పిస్తున్నాం అనేది క్లియర్గా మనం ఒకసారి చర్చించుకుంటే మీకు బుక్ మొత్తం ఒకేసారి చదివినట్టు చూసినట్టు ఉంటుంది. మనము బోధనా అభ్యసన ప్రక్రియలో చాలా అద్భుతంగా చేయవచ్చు. ఇక్కడ మీకు ఒక్కసారి చూసినట్లయితే తబల పాఠం నుంచి మనకేమేమి అక్షరం వచ్చింది? త, బ, లా వచ్చింది. ఆ తర్వాత కంజర్ నుంచి క, జ, రా వచ్చింది. ఆ తర్వాత ఆట నుంచి కంజర నుంచి మళ్ళీ సున్నా కూడా పరిచయం అయింది కాబట్టి సున్నా కూడా రాసుకుందాం. ఇలా ఆట నుంచి ఆ ట, ఉంగరం నుంచి ఊ వచ్చింది, గా వచ్చింది, రా ఆల్రెడీ వచ్చింది కాబట్టి మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. సున్నా కూడా ఆల్రెడీ వచ్చింది కాబట్టి మళ్ళీ వద్దు. తర్వాత ఉంగరం తర్వాత శనగ, ష నా గా వచ్చింది కదా, ఉండని. ఆ తర్వాత అనపలో ఆ నా వచ్చింది కదా శనగ పాఠంలో, నా వదిలేద్దాం. ఆ ప కొత్తగా పరిచయమైనవి. ఆ తర్వాత సవరంలో స వ రా సున్నా ఆల్రెడీ వచ్చింది కాబట్టి సా వా రెండే కొత్తగా పరిచయమైనవి. ఊడ పాఠంలో ఊ పరిచయమైంది, డా పరిచయమైంది. ఊడ తర్వాత దండలో దా వచ్చింది, డా వచ్చింది, కానీ డా ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా, వదిలేద్దాం. సున్నా ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా, వదిలేద్దాం. తర్వాత ఈతలో ఈ వచ్చింది, తా ఆల్రెడీ ముందే పరిచయం అయింది కాబట్టి వదిలేద్దాం. తర్వాత నెక్స్ట్ పాఠం మంచం. మంచంలో మా వచ్చింది కొత్తగా, చ వచ్చింది. ఓడలో ఓ వచ్చింది, డా ఆల్రెడీ వచ్చింది. అయితే మనం ఓ కంటే ముందు ఈ ఓడ పాఠం నేర్చుకున్నప్పుడు ఒకటి అంటే ఈ ఓ ఉపయోగిస్తాం, ఔటు అన్నప్పుడు ఈ ఔ కూడా ఉపయోగిస్తాం. ఓ ఓ ఔ ఆల్రెడీ కవర్ అయిపోయింది మనకు. ఇలా ఉంటుంది. ఇవన్నీ చూస్తే మనం వర్ణమాలలో చూసినట్లయితే ఇక్కడ కాకరకాయలో యా కవర్ అవుతుంది, గీతల అంగిలో గుడి గుడి దీర్ఘం పరిచయం అవుతుంది. గుడి ఎక్కడంటే గీకు, గుడి దీర్ఘం గీ. మూకుడులో కొమ్ము, కొమ్ములో కొమ్ము దీర్ఘాలు. ఇటుకలో మనకు ఇంతకుముందు ఎక్కడ పోయింది, వర్ణమాల ఇటుకలో ఈ అప్పుడు వర్ణమాలలో కవర్ కాలేకుండే కదా, అది వచ్చేసింది. AAI ఎలుక ఏనుగులో నేర్పించేస్తాం. ఈడ ఏత్వం ఏత్వం దీర్ఘం, నేకు ఏత్వం, తేకు ఏత్వం దీర్ఘం పరిచయం చేస్తాం. ఇక్కడ కొంగ పాఠం ద్వారా ఓత్వం, ఓత్వం, ఓత్వం దీర్ఘం, ఔత్వం ఈ పాఠంలో అన్ని పదాలు వచ్చేస్తుంటాయి అన్నమాట. అయత్వం, ఔత్వం మైదాకు పాఠంలో అయత్వం, ఔత్వం పరిచయం చేస్తాం. ఇక్కడ వర్ణమాలలో ఉన్నటువంటి చివరి అక్షరాలు హ, అళ ఇవి కవర్ కావడానికి హ సింహం అనే పాఠం పెట్టినాం. ఇక్కడ జింక, జింక సింహం అనే కథ ద్వారా అది నేర్పిస్తాం. ఇక లాస్ట్ మూడు పాఠాల ఉద్దేశం ఏంటంటే పాఠశాల, చషం, రథం వీటి ద్వారా ఠ, జ, ష, ర, థ ఈ మూడు ద్వారా మహాప్రాణాక్షరాలు మొత్తం కవర్ చేస్తామన్నమాట. వాటికి ఇప్పటి వరకు నేర్చుకున్న సున్నాను యాడ్ చేస్తూ తలకట్టు దీర్ఘాలు, గుడి గుడి దీర్ఘాలు, కొమ్ము కొమ్ము దీర్ఘాలు, ఆ తర్వాత ఏత్వం ఏత్వం దీర్ఘం, ఓత్వం ఓత్వం దీర్ఘం, ఔత్వం అయత్వంలు అన్నీ అడాప్ట్ చేసుకుంటూ అన్ని పదాలు చదివేటట్టుగా 1వ తరగతి పిల్లగాడు ఒత్తులు లేని సరళ గుణింత వాక్యాలను, పదాలను చదవడం అనే కాన్సెప్ట్ చాలా బాగా నేర్చుకోవడానికి మన 1వ తరగతి తెలుగు బుక్కు అద్భుతంగా పనిచేస్తుంది. Thank you. చూడండి మిత్రులారా, ఇప్పుడు కాకరకాయ. కాకరకాయ ఎట్లా చేస్తాము? చాలా సింపుల్. కాకరకాయ ఇది ఉంది, ఖాళీ ఇట్లా లైన్స్, క్రాస్ క్రాస్ లైన్స్ కట్టుకొని ఇది కాకరకాయ. దీనికి తొండం పెడితే అయిపోయా. ఏం కాయ? కాకరకాయ. మరి గీతల అంగి ఎట్లా గీయాలి? ఒక కాలర్ పెట్టేసి దానికి హ్యాండ్స్ పెట్టేసి ఖతం. ఇక్కడ గీతలు, ఇక్కడ గీతలు, ఇది గీతల అంగి. ఇది గీతల అంగి. తర్వాతి పాఠం మూకుడు కాబట్టి ఈ మూకుడు ఈ విధంగా ఉంటుంది. దానికి పట్టుకోవడానికి రెండు ఉంటాయి. ఇది మూకుడు.
మూకుడు తర్వాత ఉన్నది ఇటుక పాఠం కాబట్టి ఇటుక చాలా సింపుల్. ఇటుక, ఇటుక. తర్వాత ఎలుక ఏనుగు పాఠం. ఎలుక ఏనుగు పాఠం ఉంది. సింపుల్గా ఎలుక ఇట్లా గీయాలి. ఇది ఎలుక అని పరిచయం చేయండి, ఇది ఏనుగు అని పరిచయం చేయండి. ఏనుగు ఎట్లా గీస్తామంటే ఇట్లా పెద్ద బాడీ, అట్లా లెగ్స్, తోక, ఇట్లా చెవు తీసుకోండి. ఇప్పుడు తొండెము, కన్ను, ఏనుగు, ఎలుక ఏనుగు. ఆ తర్వాత తేనెటీగ ఒక కొమ్మ తీసుకొని ఆ కొమ్మ ఫస్ట్ గీసుకొని కొమ్మకు తేనె తెట్ట పెట్టండి. అయిపోయింది ఇది తేనెటీగ. కొంగ అయిపోతేనే మనం ఏం తీసుకోవాలి? మైదాకు, మైదాకు, సింహం, జింక. ఇక చివరగా మనకు